గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కు విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే సో లైక్ చేయండి అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. సో ఈ వీడియోలో ఏంటిదంటే SC వర్గీకరణకు సంబంధించినటువంటి విషయాలు, అదేవిధంగా SC వర్గీకరణ అనేది ఇప్పుడు ఈ ఉన్నటువంటి group one, group two, group three ఫలితాలు అమలు చేస్తారా లేదా అనేసి కామెంట్లో తెలియజేస్తున్నారు. సార్ దీనికి సంబంధించినటువంటి ఒక వీడియో చేయమని చెప్పారు. సో మనకు రీసెంట్గా వచ్చినటువంటి SC వర్గీకరణకు సంబంధించినటువంటి మూడు గ్రూపుల వివరాల గురించి ఈరోజు మనము ఈ వీడియోలో తెలుసుకుందాబోతున్నాం సార్. సో ఎస్పెషల్గా ఏంటిదంటే మనకు group one, group two, group three exams almost complete అయ్యాయండి. సో మనకు గ్రూప్ వన్ ఫలితాలు ఒక టెన్ డేస్ అంటే అండ్ ఫిబ్రవరి ట్వంటీ వరకు, and group two and group three results మార్చ్లోగా ఈ యొక్క మనకు రిజల్ట్స్ రాబోతున్నాయి కాబట్టి సో ఈ రిజల్ట్స్లో ఈ SC వర్గీకరణ అనేది అమలు చేస్తారా లేదా అనేసి చాలామంది ఈ కామెంట్లో చెప్తున్నారు. సో దీనికి సంబంధించినటువంటి ఈ వీడియో అండి. అయితే ఇక్కడ పాయింట్ ఏంటంటే సార్, SC వర్గీకరణ అనేది వచ్చే నోటిఫికేషన్ సంబంధించినటువంటి నోటిఫికేషన్లకు అమలు చేస్తారండి. ఇప్పుడు అయిపోయిన ఏదైతే గ్రూప్ వన్, గ్రూప్ టూ ఫలితాలు దగ్గర ఉన్నాయో దానికి అమలు చేయకపోవచ్చు బహుశా. ఎందుకంటే మనకు రీసెంట్గా క్యాబినెట్ మీటింగ్లో కూడా cm revanth reddy గారు చెప్పడం జరిగింది. సో వచ్చే నోటిఫికేషన్లో ఖచ్చితంగా దీనికి సంబంధించినటువంటి ఏదైతే రిజర్వేషన్లు ఉన్నాయో అమలు చేస్తామనేసి చెప్పడం జరిగింది. సో ఇక్కడ చూడొచ్చు సార్, మనకు ప్రభుత్వ ఉద్యోగుల భర్తీ నోటిఫికేషన్ జారీకి తొలగిన అడ్డంకులు, ప్రభుత్వం అందించిన SC వర్గీకరణ వన్ మెన్ కమిషన్, మనకు షమీమ్ అఖ్తర్ కమిషన్ అనేసి ఉన్నది. సో త్వరలో వర్గీకరణ సంబంధించినటువంటి ఉత్తర్వులు జారీ అయ్యే అవకాశం ఉన్నది అనేసి ఇవ్వడం జరిగింది. సో రాష్ట్రంలోని ప్రభుత్వ ఉద్యోగాల నియామకాల ప్రక్రియకు సంబంధించినటువంటి నోటిఫికేషన్లను విడుదలకు అడ్డంకులు తొలగాయి. సో మనకు రీసెంట్గా సుప్రీంకోర్టు అనేది మనకు ఒక తీర్పు ఇవ్వడం జరిగింది కదా. సో ఎస్ఎల్లోనే వివిధ కేటగిరీలకు సంబంధించినటువంటి రిజర్వేషన్లు కులాలు ఉపకులాల వారీగా వర్గీకరించడం జరిగింది కదా. దానికి సంబంధించినటువంటి మనకు ఒక రోస్టర్ పాయింట్ల నెంబర్లు కూడా ఉన్నాయి, ఇక్కడ చూడొచ్చు. అయితే ఇవి వచ్చే నోటిఫికేషన్ రెండు వేల ఇరవై ఆరులో ఇరవై ఐదు నుంచే మెయిన్ వచ్చే నోటిఫికేషన్ నుంచే అమలు కాబోతున్నాయి. అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి మూడు గ్రూపులు కూడా ఉన్నాయండి. ఇప్పుడు చూడొచ్చు సార్, ఈ మూడు గ్రూపుల్లో ఫస్ట్ గ్రూప్లో కనుక చూస్తున్నట్లయితే మనకి ఇక్కడ పదిహేను కులాలు ఉన్నట్టుగా మనకు తెలుస్తున్నాయి. సో ఇక్కడ చూడొచ్చు సార్, ఫస్ట్ గ్రూప్లో ఈ గ్రూప్ వన్లో మనకు సామాజికంగా, ఆర్థికంగా మరియు విద్యాపరంగా అత్యంత వెనుకబడిన పట్టించుకోని షెడ్యూల్ కులాలను సో కులాల సంఖ్య పదిహేనుగాను ఉండడం జరిగింది. సిఫార్సు చేసిన రిజర్వేషన్ శాతం వన్ శాతం. అండ్ గ్రూప్ టూలో ఇక్కడ చూస్తున్నట్లయితే మధ్యస్థంగా లబ్ధి పొందిన షెడ్యూల్ కులాలకు ఇక్కడ కులాల సంఖ్య పద్దెనిమిది ఉన్నది. సో ఇక్కడ జనాభా శాతం కనుక చూసుకున్నట్లయితే అరవై రెండు శాతం. ఇక్కడ చూసుకున్నట్లయితే సార్ సిఫార్సు చేసిన రిజర్వేషన్ తొమ్మిది శాతం. మెరుగైన ప్రయోజనం పొందిన షెడ్యూల్ కులాలకు చూసుకున్నట్లయితే కులాల సంఖ్య ఇరవై ఆరు. సో ఇక్కడ చూసుకున్నట్లయితే జనాభా శాతం ముప్పై మూడు శాతం, మొత్తం రిజర్వేషన్లు ఐదు, మొత్తం ఫిఫ్టీ ఫైవ్ శాతము.
నెక్స్ట్ ఇక్కడ వారి యొక్క ఆ కులం పేరు, వాళ్ళ యొక్క జనాభా పేరు, అదేవిధంగా షెడ్యూల్ కులాల జనాభాలో శాతం ఎంత ఉన్నది అనేసి మొత్తము మూడు గ్రూపులుగా డివైడ్ చేయడం జరిగింది. ఇక్కడ మనం చూడొచ్చు సార్, మాదిగలకు ఇక్కడ నైన్ పర్సెంట్ అండ్ మాలలకు ఫైవ్ పర్సెంట్ ఇవ్వడం జరిగింది రిజర్వేషన్లు. సో ఇవి కేబినెట్ బ సమావేశంలో కొనసాగడంతో దీనికి సంబంధించినటువంటి ఆమోదం తెలుపుతారు. దీనికి సంబంధించినటువంటి ముందు నివేదిక పంపనున్నట్టుగా ఒక క్లియర్ కట్గా మనకు తెలుస్తుంది. సో ఇప్పుడు మనకు రెండు వేల ఇరవై ఐదు నుంచే మేలో వచ్చేటటువంటి నోటిఫికేషన్ నుంచే ఈ యొక్క SC వర్గీకరణకు సంబంధించినటువంటి అమలు అనేది జరుగుతుంది. సో బహుశా ఈ వచ్చే ఫలితాల్లో ఉండకపోవచ్చు సార్. ఇక్కడ మనకు ఏకసభ్య కమిషన్, షమీమ్ అఖ్తర్ ఏకసభ్య కమిషన్ గా ఈ యొక్క ఉండడం జరిగింది. సో మనకు SC వర్గీకరణకు సంబంధించినటువంటి దానికి రెండు వేల పదకొండు జనాభా లెక్కల ఆధారంగానే రాష్ట్రంలోని ఎస్సీ కేటగిరీలోని యాభై తొమ్మిది కులాలకు మూడు గ్రూపులుగా డివైడ్ చేయడం జరిగింది. ఇదే మనకు రోస్టర్ పాయింట్లకు సంబంధించినటువంటి వివరాలు. అదేవిధంగా ఈ యొక్క నోటిఫికేషన్లో SC వర్గీకరణను అమలు చేస్తారా లేదా అనేది మొత్తం పూర్తి ఇన్ఫర్మేషన్ అండి. సో వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి sir. Thank you friends, thank you one and all.